రక్ష చేస్తానన్నాడు మళ్ళీ చుట్టారు ఇంత మందర పర్వతం వీపు మీద తిరిగిపోతుంటే ఆది కుర్మానికి బాధ పెట్టదా అంటే ఆయనకి ఎప్పటి నుంచో కొద్దిగా వీపు దొరదెడుతుంది గోకేవాడి కోసం చూస్తున్నాడు అందుకని మందర పర్వతం తిరిగితే ఆయన దురద తీరలేదు అన్నారు పోతన గారు ఎంత గమ్మత్తుగా చెప్తారో చూడండి ఆ మందర పర్వతాన్ని పెట్టి మళ్ళీ పావును చుట్టారు మళ్ళీ వీళ్ళు తలకాయలే పట్టుకున్నారు ఇది మూఢత్వం తలకాయలు పెట్టుకున్నారు వాళ్ళు తోకట్టుకున్నారు మళ్ళీ మొదలెట్టండి అన్నారు మళ్ళీ ఇద్దరు మళ్ళీ మొదలుపెట్టారు ఈసారి మళ్ళీ సంతోషం ఎక్కువైపోయింది ఎందుకంటే ఇప్పుడు ఇంక టాలెంట్ ఎక్కర్లేదు కింద ఆది కూర్మ ఉంది మందరిగి నేను తిప్పేస్తే చాలు ఎంత సంతోషం వచ్చేసిందో వచ్చేసి పెద్ద పెద్ద అరుపులు మొదలెట్టారు ఆ తిప్పండి అంటే భుజాలు తరుచుకుంటున్నారు పేర్లు చెప్పుకుంటున్నారు బిరుదులు చెప్పుకుంటున్నారు ఇటువైపు బలి ఉన్నాడు ఇటువైపు విరోచనుడు పుట్టబోతున్నాడు మేము ప్రహ్లాదు వంశంలో వాళ్ళం అంటున్నారు పేర్లు చెప్తున్నారు పెద్ద చప్పుళ్ళు చేస్తున్నారు అల్లర్లు చేస్తున్నారు పరిగెడుతున్నారు ఇటు వాళ్ళు ఇటు పరిగెడుతున్నారు అటు వాళ్ళు అటు పరిగెడుతున్నారు ఇటు పరుగు అటు పరుగు ఇటు పరుగు అటు పరుగు భూమి అదిరిపోతోంది ఈ పాల సముద్రాన్ని చిలికేస్తుంటే మొత్తం సముద్రం సముద్రం అంతా పైకి లేస్తోంది కింద పడుతున్నాయి కెరటాలు అడుగున ఉన్నటువంటి అనేకమైనటువంటి జీవరాశులు కల్లోల పడిపోతున్నాయి తిమింగలాలు కూడా ఆ మందరగిరి తిరుగుతున్నప్పుడు దాని అంచులు తగిలి దెబ్బలు తగిలి అటు ఇటు నోళ్లు తెరుచుకుని తిరుగుతున్నాయి సిద్ధులు చారణలు యక్షులు గంధర్వులు కిన్నెరులు కింపురుషులు దేవతలు ఆకాశంలో నిలబడిపోయారు ఏమాశ్చర్యం వాసుకుని తాడుగా పట్టుకుని శ్రీమన్నారాయణుడు కూడా చిలుకుతున్నాడు అని ఆకాశం అంతా నిలబడి చూస్తున్నారు ఏమిటని ఈ చప్పుడు ఎంత దూరం వచ్చిందో తెలుసా అండి ఒక్కొక్క ఫ్యాక్టరీలో ఒక్కొక్కసారి వచ్చిన శబ్దానికి ఊరు ఊరు ఉలిక్కి పడిపోతుందే అలా ఈ మందర పర్వతం తిరుగుతుంటే ఆ పాలవెల్లి లోపల అప్పటికప్పటికి మందర్రాగము తిరుగన్ చప్పుడు నిండెన జాండము చప్పెడిదే మధురి చెవులు చిందరగొనియన్ ఎక్కడో సత్యలోకంలో భావసమాధిలో ఉన్నాడు చతుర్ముఖ బ్రహ్మగారు ఈ చప్పుడు ఆయన చెవిల్లో పడి ఆయన బహిర్ముఖుడయ్యాడు కమండలం పట్టుకుని సత్యలోకంలోంచి బయటికి వచ్చాడు ఏమిటి ఈ అల్లరి ఏమిటి చప్పుడు అన్నాడు స్వామి ఆశ్చర్యం పాలసముద్రం చిలుకుతున్నారు చూడండి నారాయణుడు కూడా ఉన్నారన్నారు ఆయన కూడా పైనుంచి కిందకి చూస్తున్నారు పాలసముద్రం చిలుకుతుంటే హోరెత్తిపోతోంది చిత్రం ఏమిటో తెలుసా అండి చిలికేసేటప్పుడు ఎంత సరదాగా ఉందో ఇంతకు ముందు ఎప్పుడు చెయ్యని పని కదా ఇలా పరిగెత్తడం అలా పరిగెత్తడం ఈ పావట్టుకు తిప్పేస్తుండడం కింద కూర్మ ఉంది వీళ్ళకి తెలియట్లేదు తిరిగేస్తోంది మందరపర్వతం పర్వతం మంచి సంతోషంగా పరిగెడుతున్నారు ఈ తిప్పడంలో ఆలో జల్లదిల్లో పల్లన్న ఆల్లో ఉన్న విడచ్చి సుర్రల సుర్రలబర గీలా కోలాహలమున్న హాలాహల విషము పుట్టే అవనీనాథ ఆయన చెప్పేశాడు హాలాహలం ముందు పుట్టుకొచ్చింది అమృతం రాలేదు అది ఒక్కసారి పాల సముద్రం నుంచి పైకి లేచింది ప్రళయకాలంలో పుట్టే అగ్నిహోత్రం ఎలా ఉందో అలా ఉంది వెంట తరుగుతోంది ఈ దేవతలు రాక్షసులు వాసుకుని వదిలిపెట్టేశారు చతుర్ముఖ బ్రహ్మగారు సత్యలోకంలో ఉన్నవాడు ఆయన కూడా పరుగు మొదలెత్తాడు ఆయన శ్రీమన్నారాయణుడు రక్షించడం కోసం వాళ్ళతోనే ఉన్నాడండి పరమాత్మ అందరూ కలిసి పరిగెత్తారు ఎక్కడికి పరిగెత్తాలి ఇప్పుడు ఎవరు రక్షిస్తాడు పర్వతాలు కాలిపోతున్నాయి గుహలు కాలిపోతున్నాయి మనుషులు కాలిపోతున్నారు సిద్ధుల విమానాలు కింద పడిపోతున్నాయి లోకాలన్నీ అగ్నిహోత్రం ప్రబలిపోతోంది అరణ్యములు దహించుకుపోతున్నాయి ప్రాణులు మాడిపోతున్నారు చని కైలాసము జొచ్చి శంకరుడి వాసద్వార ముంజేరి ఈశుని దవ్వారికు లడ్డు పడ్డ తల జొచ్చి కుయ్యో ముర్రో విను వినుమాలింపము చిత్తగింపు దయం వీక్షింపు మంచంభుజాన ముఖ్య రక్షణ కళరంభుని శంభునిన్ అంటారు పోతనగారు పరిగెత్తి పరిగెత్తి కైలాస పర్వతం మీద ఉన్నటువంటి పరమశివుని యొక్క అంతఃపురం దగ్గరికి వెళ్ళి దవ్వారికు లడ్డు పడ్డా ఏమిటి ఇంతమంది పరిగెత్తికొచ్చి లోపలికి వెళ్ళకూడదు వెళ్ళకూడదని శూలాలడ్డి ఉండమయ్య బాబు వెనకాల ఆనాహారంతో తరుగు వచ్చేస్తుందన్న షూలాలు తోచేసి లోపలికెళ్ళి ఇంకా లోపల గదిలోకి వెళ్ళకూడదని అక్కడే నిలబడి కుయ్యో ముర్రో వినుమాలింపు చిత్తగింపు దయం వీక్షింపు ముఖ్యల్ పోతనగారు లైవ్ టెలికాస్ట్ అండి ఘంటం పరిగెడుతోంది కానీ ఇక్కడ దర్శనం చేస్తూ ఘంటం వెళ్ళిపోతోంది ఆంధ్రీకరణ అలాంటప్పుడు అయా మహానుభావ సాంబ సదాశివ శంభో మహాదేవ ఇలాంటి స్తోత్రాలు చేయరు ఓఎమ్ వచ్చేస్తా దగ్గరికి మాత్రం బాబోయే స్వామే రండే రండే అంటారు అందులో కుయో ముర్రో తెలుగు మాటలు యథాతథంగా వేసారు పోతనగారు విను మాలింపు చిత్తగింపు దయన్ వీక్షింపుమన్ సంభుజాలన ముఖ్య బ్రహ్మాది దేవతలు అరుస్తున్నారు బయట నిలబడుతుంటే పార్వతీ సహితుడై లోపల ఉన్నాడు స్వామి విన్నాడు అయ్యో ఏదో ఆపదొచ్చినట్లుంది పార్వతి అని గబగబ గబగబ బయటకు వచ్చేశాడు స్వామి వాళ్ళు వచ్చేసారు ఇప్పుడు కూర్చోండు కూర్చోండి కూర్చోండి లోపల నుంచి కుర్చీలు పెట్ట మంది వచ్చేశారు లేకపోతే అలా సప్లై ఆఫీస్కి వెళ్ళి నాలుగు కుర్చీలట్రా లేకపోతే నా తపశ్శక్తితో నాలుగు మంటపాలు నిర్మిస్తాను అందరూ ముందు వాళ్ళందరూ ఇలా చెమట్లు తుడిచేసుకుని బాబాయ్ బాబాయ్ స్వామి వచ్చారు చెప్పండి చెప్పండి అన్నారు ఏమొచ్చింద్రా మీ అందరికీ ఏమైంది అన్నాడు స్వామి అంటే వీళ్ళకి మాత్రం ఇంకా లౌకిక బుద్ధి పోలేదు ఎంత తెలివితేటలుగా మాట్లాడతారో చూడండి స్వామి పాలసముద్రం చిలికా ఎప్పుడూ బతికుండిపోదామని అందులోంచి ఆలాహలం వచ్చింది మీరు గుచ్చేసుకోండి అంటే కోపడతాడేమోనని మరి ఆయన అంటే ఆ మాటలు ఏంటి జగత పితరౌ వందే పార్వతి పరమేశ్వరవు మొత్తం విశ్వానికి తండ్రి అందుకని ఆయన దగ్గరికి వెళ్ళి భూతేశ భూతాత్మ భూతభావన రూప మహాదేవ దేవవంద్య ఈ లోకములకెల్ల ఈశ్వరుండవు నీవు బంధమోక్షములకు ప్రభుడవీవు శక్తి యుతుడవీవు శబ్దయోనివీవు జగదంతరత్న వీవు ప్రాణమరయ అఖిలమునకును అందుకని స్వామీను అటువంటి వాడివి అగ్ని ముఖంబు పరాపరాత్మకమాత్మ కాలంబు గతి రత్నగర్భపదము శ్వశనంబు నీ యూర్పు రసన జలేషుండు దిశలు కర్ణంబులు దివము నాభి సూర్యుండు కన్నులు శుక్లంబు సలిలంబు జఠరంబు జలతలు చదలు శిరము సర్వౌషదులు రోమచయము శల్యంబు లద్రులు మానసం అమృతకరుండు ఛందములు ధాతువులు ధర్మసమితి హృదయము హాస్య పంచకముపనిషద అహ్వయంబు అయిన నీరూపు సదసత్వమై శివాఖ్యయై స్వయం జ్యోతియొప్పు సమస్త బ్రహ్మాండములను ఈశ్వర స్వరూపంగా చెప్పేశారు ఈశ్వర ఈ విశ్వమంతా నిండి నిబిడీకృతమైనటువంటి వాడివి నువ్వే నువ్వు తండ్రివి మేము చెయ్యకూడనటువంటి పని ఒకటి చేశాం భుజశక్తి ఒంటికి తీట ఉంది కదా అని ఎవరిని ముందు ప్రార్థన చేసి మొదలు పెట్టాలో ఇంట్లో ఏదైనా ఒక మంచి కార్యం చేస్తుంటే ఒక సంప్రదాయం ఉంటుంది ముందు తన తల్లిదండ్రులకు నమస్కారం చేసి అందుకే బట్టలు పెట్టి పీటల మీద కూర్చుంటారు ఆ జగత వందే పార్వతి పరమేశ్వరవు వాళ్ళకి నమస్కరించలేదు నేర్పాలి పాఠం అనుకున్నాడు స్వామి వీళ్ళకి అందుకనే ఏమైంది ఇప్పుడు వెళ్ళి చెప్తున్నారు భుజశక్తిని వెళ్ళి ఆ మందర పర్వతాన్ని పెట్టి చిలికం చిలికితే అమృతం రాలేదు హలాహలం భుజనించే ఏరి కలంఘ్యమై భవనంబు కోలాహలంబు చేసి చిచ్చు లాగమంగుని బ్రతికింపవేదయ దొంగిలింపకనీశ్వర స్వామి హాలాహలం బుట్టి లోకాల్ని కాల్చేస్తోంది అది నువ్వు ఏమనుకోకు ఇలా అన్నామని నువ్వుచ్చేసుకో స్వామి అన్నారు అని పైగా ఓ మాట చెప్పారు మూడు లోకములకు మూడు కాలములకు మూడు మూర్తులకు నువ్వు మూలమగుచు నువ్వే భూత వర్తమాన కాలముల రూపంలో ఉంటావు నువ్వే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల రూపంలో ఉంటావు నువ్వే సృష్టికర్త స్థితికర్త ప్రళయకర్త రూపంలో ఉంటావు అందుకని మూడింటికి ఆధారమైనటువంటి మూల పురుషుడు కనుక ఈశ్వరానువు పుచ్చేసుకోవు లంపటము నివారింపను సంపద కృపచేయ జయము సంపాదింపన్ చంపెడి వారి వధింపను సొంపారగ చెల్లు సోమర్థధరా ఈశ్వర లంపటము నివారింపను జ్ఞానం కలగాలంటే మనంత మనకి కలదు శివానుగ్రహం ఉండాలి ఉంటేనే లంపటం తొలగుతుంది లంపటము నివారింపను సంపద కృపచేయ జ్ఞానం ఇస్తాడు కాబట్టి ఐశ్వర్యం ఇవ్వడనుకుంటారు చాలామంది ఐశ్వర్యమునకు అసలైనటువంటి స్థానమేది మీకు నేను ఒక పరమ యథార్థం చెప్పనండి పూజ లక్ష్మీ కటాక్షం ఎక్కడి నుంచి వస్తుందంటే శివ పూజలోంచే వస్తుంది మారేడుదళాన్ని శివలింగం మీద పడితే వెనకాల ఉన్నటువంటి ఈన శివలింగానికి తగిలిందా వెంటనే ఐశ్వర్యం వచ్చేస్తుంది మారేడుదళం బోర్లా పడిందా జ్ఞానం వస్తుంది రెండూ కూడా ఫలితాలని ఇచ్చేస్తాయి అందుకే శంకరుడి దగ్గరికి వెళ్ళి మారేడుదళంతో చేసేటప్పుడు కొన్ని నామాలు చెప్తారు ఓం నిధన పతజే నమ ఓం నిధనపతాంతికాయ నమర్ధ్వానమ ఓం ఊర్ధ్వలింగా జనమ ఓం హిరణ్యయనమ ఓం హిరణ్యలింగా జనమ ఓం దివ్యాయనమ ఓం దివ్యలింగా యనమ అంటూ ఆ దళాలు వేస్తారు త్రిదలం త్రిగుణాకారం త్రినేత్రం త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అంటూను అందుకని వాళ్ళిప్పుడు మారేడు దళాలతో పూజ చేసేస్తున్నారు మూడెంకి గురించి చెప్తూ అందుకని మూడు మూర్తులకు మూడు లోకములకు మూడు కాలములకు మూలమగుచు భేదమగుచు తుదిక భేదమయ్యప్పారు బ్రహ్మ మగుచు బ్రహ్మమనగ నీ విఫాలనయ్యన నీ అనుగ్రహం కాలం మనిషి ఎంతసేపు నేను విష్ణు భక్తుండని శివుణ్ణిద్దేశించడమో శివభక్తుండని విష్ణువుని దేశించడమో చేస్తాడు ఎప్పుడు శివానుగ్రహం కలుగుతుందో అప్పుడు ఉన్నవి మూడు లేవు ఒక్కటే ఉంది మూడుగా కనపడుతోందని జ్ఞానం వస్తుంది అందుకని పాలనయ్యనా మూడవ కన్నున్నవాడా నువ్వు ఆ జ్ఞానం ఇవ్వాలి ఈశ్వర నువ్వు మాత్రమే మమ్మల్ని రక్షించాలి ఈ హాలాహలాన్ని రూపుచ్చుకో అన్నారు అందుకని శంకరుణ్ణి లోకములకు తండ్రి అని పిలిచారు తండ్రికి ఒక లక్షణం ఉంటుంది కొడుకు ఐశ్వర్యం ఉన్నప్పుడు తండ్రి గుర్తు రాకపోవచ్చు కొడుక్కి కానీ తండ్రికి కొడుకు ఎప్పుడు జ్ఞాపకం ఉంటాడో తెలుసా అండి కొడుకు సుఖపడితే తండ్రి తాను సుఖపడకపోయినా ఆనందిస్తాడు వాడు ఏసీలో ఉన్నాడు వాడు కారులో ఉన్నాడు వాడు సంతోషంగా ఉన్నాడు వాడు ఆరోగ్యంగా ఉన్నాడంటే ఇక్కడ తండ్రి ఓ పెంకుటింట్లో ఉన్నా ఓ డాబా ఇంట్లో ఉన్నా పోన్లే నా కొడుకులు సుఖంగా ఉన్నారు నా కోడళ్ళు సుఖంగా ఉన్నారు నా కూతుళ్ళు సుఖంగా ఉన్నారు అల్లుళ్ళు సుఖంగా ఉన్నారు అంటాడు కొడుక్కి ఆపదొచ్చి తనకి అన తనకి ఆరోగ్యంగా ఉన్నా సరే వెంటనే కళ్ళంబట నీళ్లు పెట్టుకుని నా కొడుక్కి అయ్యో ఆపదొచ్చిందని ఒక్కనాడు తన దగ్గరికి రాని వాడి దగ్గరికి తాను పరిగెడతాడు తండ్రికి ఈ లక్షణం ఉంటుంది కొడుకు సంతోషంగా ఉండాలని కోరుకుంటాడు ఇది తండ్రి అయినటువంటి శంకరుడు ఎందుకు చూపిస్తున్నారు పోతనగారు ఎవరికీ అక్కర్లేని హలాహలాన్ని శంకరుడు గుచ్చుకుంటే మరి ఆయనకి రాదండి ప్రమాదం ఇప్పుడు ఆయనకి ప్రమాదం వస్తే బాధపడేవాళ్ళు ప్రపంచం మొత్తం మీద ఎవరు కనపడుతున్నారు చెప్పండి నాకు ఒక్క పార్వతీదేవే కనపడుతోంది మిగిలిన వాళ్ళు అందరూ అయ్యా మీరు చేసుకోండి మీరు చేసుకోండి మీరు అనే అనేవాళ్ళే నాన్నగారు నాన్నగారు మీరు వీఆర్ఎస్ పెట్టేసేయండి నాన్నగారు మీరు ఎలాగోలా వీఆర్ఎస్ పెట్టేస్తే కొంత వస్తుంది కదా డబ్బులు పట్టుకుని నేను అమెరికా వెళ్ళిపోతాను అమెరికా వెళ్ళిపోయి సెటిల్ అయిపోయిన తర్వాత నెలకి మూడు లక్షలు వచ్చేస్తుంది నాకు ఒక్క ఐదేళ్ళు చేశానా నాన్నగారండి మీకు పాలరాతి భవనం కట్టేస్తాను ఐదు కార్లు కొంటానంటాడు ఎవరు నమ్మాడు తండ్రిని కొడుకులును కోడళ్ళు ఇలా అడుగుతుంటే అమ్మో ఈయన వృద్ధాప్యం ఎలా విడుతుందో ఏమిటో అని బెంగ పెట్టుకుని ఇది వింటూ ఉండేది భార్య ఒక్కతే ఈ నిర్ణయం చెప్పేటప్పుడు ఆయన మాత్రం ఆవిడ దగ్గరికి వెళ్ళి ఏమేమి ఇలా అడుగుతున్నారు చైనా అన్న మాట అడుగుతాడు ఆవిడ్ని లోకమంతా ఒకలా ఉన్నా తన భార్యతో భర్త ఎలా ఉండాలో ఎలా ఉంటే తల్లిదండ్రులను పెంచుకుంటారో చూపిస్తున్నారు పోతనగారు మా నేనండే మా ఆవిడికి ఏం చెప్పను నేనే చేస్తాను అన్నిని అన్నవాడు ధూర్తుడు భార్యకి చెప్పాలి అది గౌరవం నీ జీవిత భాగస్వామి నీ ఆత్మ నీ ఊపిరి తెలిసి తెలియని వాళ్ళు మగవాడు ఏదో గొప్పవాడైపోయాడు ఆర తక్కువైపోయింది అంటారు కానీ ధర్మశాస్త్రాలు ఎక్కడ అలా మాట్లాడలేదు ఎక్కడ మాట్లాడినా భార్యకి పెద్దపీట వేసి మాట్లాడే ఆయన ఎవరికి చెప్పాడో తెలుసా అండి వీళ్ళందరూ వచ్చి ఆయన అడిగితే సరే అబ్బాయి నేను ఆలోచిస్తాను మరి అది కొంచెం వేడిగా ఉంటుందా తాగితే ఏమైనా ప్రమాదం వస్తే మీరు ఏమైనా చేసి పెడతారా అప్పుడు ఇంద్రుడికి అశ్వమేధ యాగం చేసినట్టు మళ్ళీ నాకు ఏమైనా చేస్తారా మీతో పాటు అశ్విని దేవతలు వచ్చారా గబుక్కుని ఇమీడియట్ సర్జన్ ఉన్నాడా ఇవన్నీ ఆయన ఏం అడగలేదు ఆయన ఎవరితో మాట్లాడా తెలుసా అండి పార్వతీదేవి దగ్గరికి వెళ్ళాడు వెళితే అమ్మవారు చిరునవ్వులు చిందిస్తూ తాంబూలం వేసుకుని కూర్చుంటుంది ఇంట్లో ఉన్నటువంటి స్త్రీ గృహిణి మధ్యాహ్నం భర్త భోజనం అయిపోయిన తర్వాత తాంబూలం వేసుకు కూర్చుంటే ఆ ఇంటికి ఐశ్వర్యం సంతానాభివృద్ధి మహాపతివ్రత లక్షణం అందుకే పూర్వం అమ్మవారికి తాంబూలం పెట్టి మధ్యాహ్నం అయిన తర్వాత ఆ తాంబూలం తీసుకుని ఆడవాళ్ళు తాంబూలం వేసుకుని తాంబూల చరవణంతో ఉండేవారు సరే ఇప్పుడు నేను ఆ తాంబూలం గురించి చెప్పమంటే మహా సంతోషం అది వేరే విషయం నేను ఇప్పుడు దాని జోలికి వెళ్ళాను అనుకోండి ఎందుకు వచ్చిన గొడవ క్షీరసాగర మధనం చెప్పుకుంటే చాలు అందుకని చెప్పి అమ్మవారు తాంబూలం వేసుకుని ఎంతో సంతోషంగా ఉంది ఉంటే శంకరుడు ఆవిడ వెంక చూసి అన్నాడు కంటే జగముల దుఃఖము వింటే జల జనిత విషపు వేడిమి ప్రభువైయుంటకు ఆర్తుల ఆపద గెంటించుట దాన పలము దానం కీర్తి మృగాక్షి ఈ ఘట్టం విన్నటువంటి వాళ్ళకి కొన్ని కోట్ల జన్మల వరకు ఐదోతనం తరిగిపోకుండా కాపాడుతుంది తెలుసండి అంత గొప్ప ఘట్టం ఎందుకంటే అమ్మవారి మంగళసూత్రం గురించి వస్తుంది ఇప్పుడు ఈ ఘట్టంలో అందుచేతనే ఈ ఘట్టాన్ని తేలికగా దాటకుండా పద్యాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను కంటే జగముల దుఃఖము వింటే జల జనిత విషపు వేడిమి చూసావా నీళ్ళల్లోంచి వేడి పుట్టింది పార్వతి పిల్లలందరూ ఏడుస్తున్నారు పాపం ప్రభువయ్యుంటకు ఆర్తల ఆపద గెంటించుట దాన ఫలము దానం కీర్తి మృగాక్షి ప్రభు అన్నవాడు ఏం చెయ్యాలి బిడ్డలకి కష్టం వస్తే ఆదుకోవాలి తండ్రిని నేనుండి ఏమిటి పిల్లలకు ఆపద వచ్చినప్పుడు రక్షించకపోతే అందుకని వాళ్ళని రక్షించాలనుకుంటున్నాను పార్వతి అంటే ఏమిటి దాని ఉద్దేశ్యం హాలాహాలం బుక్ చేసుకుంటానని అలా అంటే ఆవిడ ఏమైనా వద్దంటుందేమోనని ఇలా నరుక్కు వస్తున్నాడు పిల్లలవే పెట్టి ఆవిడెవరు ఆవిడ ఈ సమస్త బ్రహ్మాండములకు ఆ బ్రహ్మ జనని మాతృత్వం భర్తృత్వాన్ని కూడా తోచేస్తుంది ఒక్కొక్కసారి పిల్లాడి యొక్క ఆర్తితో కూడినటువంటి ఏడుపు ఇందనుకోండి అమ్మ వెంటనే గబగబా వెళ్ళిపోతున్నాయి అందుకే ఒక నానుడు ఉంటుంది పెళ్ళైన కొత్తల్లో ఉన్న ప్రేమ పిల్లలు పుట్టాక లేదండి మా ఆవిడ ఉంటారు పిల్లల మీద వెళ్ళిపోతుందంటే ఆ తల్లితనానికి ఉన్న గొప్పతనం అది అందుకని అమ్మతనాన్ని ఆవిడలోంచి ఉద్భుతం చేస్తున్నాడు శంకరుడు ఎటువంటి మహాక్షండి నా స్వామి అందుకని అమ్మతో అంటాడు నువ్వు జగజ్జలనివి పిల్లలు ఏడుస్తున్నారు తండ్రిని నేను పుచ్చుకోవద్దు పార్వతి అందుకని పుచ్చేసుకుందాం అనుకుంటున్నాను పుట్టి వైపు నుంచి నరుక్కొచ్చాడు హరిమది ఆనందించిన హరినాక్షి జగంబులెల్ల హరియుడు జగములు మెచ్చక కరలము వారించు టప్పుక్షి మీ అన్నయ్య ఉన్నాడు కదా శ్రీ మహావిష్ణువు నారాయణ నారాయణి రేపు లక్ష్మీ కళ్యాణం విందురు కానీ అందరూ వచ్చి ఆయన జప్పి పొడుస్తారు నల్లగా ఉన్నాడు పెద్ద పెళ్లి వచ్చాడు బొల్లిగద్దనిక్కి వచ్చి ఇంత గొప్పవాడిని ఇంత గొప్పవాడిని పెద్ద వనమాలు వేసుకుంటానంటాడు లక్ష్మీదేవిని చూసేటప్పటికి ఇలా బుర్ర వచ్చేసాడు జీలకర్ర బెల్లం పెట్టమని అన్నారు అప్పుడు ఆయన ఆదుకుని మాట్లాడింది ఎవరో తెలుసా అండి రేపు ద్విపద చెప్తాను మీరు తెల్లబోదురు కానీ వింటే నిజంగాను ఆయన పోలికలతో ఉన్న నల్లటి పిల్ల ఎవరో తెలుసా అండి పార్వతీదేవి నారాయణి మా అమ్మే అందుకే నల్లగా ఉంటుంది పార్వతీదేవి ఆవిడ వచ్చి నారాయణుణ్ణి ఎంత వెనకేసుకొచ్చిందో మీకేం తెలుసు నలుపు నలుపు గొప్పతనం ఎంతో అసలు ఆ నలుపు గురించి మాట్లాడుతుంది నల్లగా ఉన్న వాళ్ళందరికీ అభయమే అలాంటివి చెప్పి ఏమిటో నలుపు అంటారు మా నలుపులో ఎంత నాణ్యం ఉందో అని చెప్పుకోవచ్చు అంత నలుపు గురించి చెప్పింది ఆవిడ ఆ రోజున రేపు వస్తుంది లక్ష్మీ కళ్యాణంలో చూదురు కానీ అందుకని అటువంటి తల్లి కదా ఆ నారాయణుడు నారాయణి స్త్రీ రూపంలో ఉంటే పార్వతీదేవి పురుష రూపంలో ఉంటే శ్రీ మహావిష్ణువు అందుకే ఇద్దరు అలంకార ప్రియులై ఉంటారు ఇద్దరు ఈశ్వరుడి పక్కకే చేరిపోతారు పరమశివుడి పక్కకి అందుకని చిత్రం ఏమిటంటే ఈ పార్వతీదేవి వంక చూసి చెప్తున్నాడు మీ అన్నయ్య స్థితికారుడు లోకాలన్నింటినీ నిలబెట్టాలి లోకాలకు ఇబ్బంది వచ్చింది మీ అన్నయ్య కూడా వచ్చాడు భావమరుది బతకగోరుతాడు భావమరుది వచ్చినప్పుడు పెద్ద అతిథి మరి నేను ఆయన్ని సంతోషపెట్టద్దు ఇవాళ నేను ఆయనకు ఉపకారం చేయదు మీ అన్నయ్య ఏమైనా అనుకోడు నయ్య నా వెళ్ళలా అవుతుందో అంటే అందుకని నేను చేసేస్తాను వాళ్ళది ఎంత పవిత్రమైన అనుబంధం అండి ఈ శివకేశవుల మధ్య భేదాలు చెప్పే వాళ్ళకి నోళ్ళు ఎలా వస్తాయో నాకు అర్థం కాదు ఏ పురాణంలో లేనిది అందుకని హరిమది ఆనందించిన హరినా జగంబులెల్ల ఆనందించు హరియును జగములు మెచ్చక గరలము వారించు టొప్పు కమల్లదలాక్షి భక్షింతు హాలాహలమును రక్షింతును ప్రాణికోట్లు మధుర నేను తినేటప్పుడు ఎలా తింటానో తెలుసా రక్షింతు ప్రాణికోట్లను భక్షింతును హాలాహలము మధుర పలర సమగ్రియన్ వీక్షింపు నేవు నేడు అని నేను ఇప్పుడు ఒక చిన్న ద్రాక్ష పండు